అందరికీ నమస్కారం. తెలంగాణ రుచులకు స్వాగతం. సంక్రాంతి వస్తోంది కదా, నువ్వుల లడ్డూలు చేసుకోవాలి. కాబట్టి ఈరోజు నువ్వుల లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో ఆ తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా చిన్న చిన్న ముక్కలుగా బెల్లాన్ని కోసుకొని దాంట్లో కొన్ని నీళ్లు, బెల్లం కరిగేంత వరకు సరిపోయేన్ని నీళ్లు పోసి దీన్ని బెల్లం కరిగేదాకా పొయ్యి మీద మరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనము వడగట్టుకోవాలి. ఇందులో చెత్త అది ఏమీ లేకుండా ఉండేందుకు జాలితో వడగట్టేయాలి. పాకు బెల్లాన్ని తీసుకోవాలి. మామూలు బెల్లంతో మనకు ఉండలు మంచిగా రావు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి కడాయిని ఇది పాకు వచ్చేదాకా చూసుకోవాలి. పాకు ఎలా రావాలో నేను చూపిస్తాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. అప్పుడు నువ్వుల లడ్డూలు మంచిగా షైనింగ్గా కనిపిస్తూ ఉంటాయి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా బెల్లాన్ని ఉడికించుకోవాలి. మనము కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటే అవకాశం ఉంటుంది. ఇంకా పాకం రావడానికి సమయం పడుతుంది. మనము పాకం దగ్గరకు వస్తున్న కొద్దీ బెల్లం ఇలా చిక్కపడుతూ ఉంటుంది, చూసుకోవాలి. అలాగే ప్లేట్లో నీళ్లు పోసుకొని దాంట్లో ఇలా బెల్లం వేసేసి మనము చెక్ చేసుకోవాలి. ఇది ఇంకా ఇంకా కొద్ది సమయం పడుతుంది. దీన్ని మనము ప్లేట్కి కొడితే టంగ్ అని సౌండ్ రావాలి. ఇంత చిక్కబడింది. ఇప్పుడు మంట చిన్నగా చేసుకోవాలి, ఎందుకంటే మనం పాకం చూసుకొని అటు ఇటు అనేసరికి సమయం ఇదైపోతుంది. ఇది నీళ్ళల్లో కొంచెం చల్లారిన తర్వాత చూడండి, ఇలాంటి శబ్దం రావాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడరు, ఇక బంద్ చేసి ఇలాచీ పౌడరు, అలాగే ముందుటి వీడియోలో పెట్టినట్టుగా నువ్వుల్ని వేయించుకొని ఇందులో పోసుకోవాలి. కలుపుకుంటూ పోసుకోవాలి. మంచిగా బెల్లము నువ్వులు అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా మనము నువ్వులు బెల్లం మంచిగా కలిసేటట్టుగా అన్నీ కలుపుకోవాలి. కిలో నువ్వులకి ముప్పావు కిలో బెల్లం సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకున్నా కూడా లడ్డూలు మంచిగా వస్తాయి. తీగ మంచి పాకం వస్తే మనకి ఇందులో ఇలా కలుపుతున్నప్పుడు తీగలు కూడా కనిపిస్తూ ఉంటాయి. తెల్ల కడాయిలో చేసుకుంటే ఎక్కువసేపు వేడిగా ఉండి ముద్ద కట్టడం సులభంగా ఉంటుంది. చెయ్యి కొంచెం నూనె రాసుకొని ఇందులో నుంచి బెల్లం తీసుకుంటూ మనము, ఎందుకంటే చెయ్యి కాలకుండా ఉంటుంది, ఇలా ఉండలు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లార్చొద్దు. లడ్డూలు సిద్ధమైపోయాయి. చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయో. వీటిని మనము కొరుకుతే కూడా గట్టిగా మంచి శబ్దంతో కరకరలాడుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. ఇంట్లో ప్రయత్నించి చూడండి. కమెంట్ బాక్స్లో కమెంట్స్ పెట్టండి. వీడియోను చూసినందుకు ధన్యవాదములు.